వార్తలు రాసే క్రమంలో మనకు అలవాటు చేయడం తప్ప 25 లక్షల రూపాయలు ఈ ప్రభుత్వం నిర్ణయించింది అనేదే ఒక వెర్రితనం. 25 లక్షల రూపాయల వరకు ట్రీట్మెంట్ అనేది jagan ప్రభుత్వంలో చేసినటువంటి జీవో, ఇచ్చినటువంటి జీవో.
అవును, ఆయనే పెంచాడు. అవును. హ్మ్.
అయితే ఆయన కూడా మొదటంతా చేయలే, దిగిపోయే ముందు చేశాడు.
హ్మ్.
ఓ 3 నెలల ముందు 4 నెలల ముందు చేశాడు.
అవును. హ్మ్.
అంతకుముందు అయితే 5 లక్షలు ఆ రేంజ్లోకే ఉంది.
హ్మ్. కాకపోతే ఆయన రాగానే చేసింది రూ. 1000 దాటితే అడ్మిట్ అయితే ఇంకా ఫ్రీ, అది మాత్రం ఆయనే చేశారు.
అది ప్లస్ డబ్బులు కూడా ఇచ్చి పంపించడము ఆ సిస్టమ్ మీద పెట్టుకొచ్చారు, అది నడిచింది.
అవును. అది ఆయన టైంలో వచ్చింది. హ్మ్. అవును.
ఒకటి ఆ తరహా కమిట్మెంట్ అయితే, అంటే ఒక మనిషికి సంబంధించిన విద్య వాడికి భారం, వైద్యం వాడికి భారం, అవి రెండూ తగ్గితే కనుక ఆ మనిషి ప్రశాంతంగా బతకగలడు, ఆ రెండింటిని ప్రభుత్వం భరిస్తే వాడు హ్యాపీగా ఉండగలడు అనేటటువంటిది ఈ తండ్రి కొడుకులకు ఉన్నటువంటి లక్షణం.
హ్మ్. హ్మ్.
అది ఒప్పుకు తీరాల్సిన నిజం.
హ్మ్. వైఎస్ఆర్.
రాజశేఖర రెడ్డి పట్టుకురాకపోతే, అవి రెండు లేకపోతే ఇవాళ రోజుకు కూడా మనం ఒకసారి లెక్క చూడండి, భారతదేశంలో 60 నుంచి 70% మధ్య ఎడ్యుకేషన్ ఉన్నటువంటి రాష్ట్రం మందే.
అవును.
సిగ్గుపడే వ్యవహారం మనకి.
హ్మ్. అవును.
66% మనకి అక్షరాస్యత స్టిల్ now. ఎందుకని?
అవును.
సుదీర్ఘకాలం పాటు మన దగ్గర డబ్బున్నోడు చదువుకున్నాడు, డబ్బు లేనోడు చదువుకోవాలా.
హ్మ్.
ప్రభుత్వ పాఠశాలలు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉండిపోయినాయి దశాబ్దాల తరబడి.
అవును. అంతే కదా! హ్మ్.
దానివల్ల దాంట్లో చదివితే చదివాం. ఇదివరకు ఏంటి మనకందరికి కనబడేటటువంటి లక్షణం, ఆడపిల్లకి ఎందుకు చదువులు కాబట్టి గవర్నమెంట్ స్కూల్లో వేయి.
హ్మ్.